రాష్ట్రంలో వైసీపీ నేతలు దళితుల వెన్ను విరిచి ఆర్థికంగా కుంగతీసి నేడు మెడికల్ కళాశాలపై దొంగ ఏడుపులు ఏడుస్తున్నారు. దళితులకు మెడికల్ సీట్లు కేటాయించకుండా చేసి అంబేద్కర్ విదేశీ విద్యా పథకాన్ని మార్చి జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టుకున్నారు. 27 రకాల దళితుల పథకాలను రద్దు చేస్తే నోరు మెదపని వైసీపీ దళిత నేతలు కూడా మెడికల్ కళాశాలపై ధర్నాలు చేయడం సిగ్గుచేటని అన్నారు.
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అంత ఇది వచ్చింది మాకు. దేంట్లో పడితే తీవ్ర అసలు ఎందుకు పెడతారు?
నమస్కారం. ఈ రోజున రాష్ట్రంలో దొంగే దొంగ దొంగ అని అరిచినట్టు దళితుల యొక్క వెన్ను విరిచి వారి యొక్క 27 పథకాలను రద్దు చేసి వారిని ఆర్థికంగా సామాజికంగా కుంగదీసినటువంటి దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున దొంగ నాటకాలు ఆడుతూ ఉన్నాడు. ఏదో మెడికల్ కాలేజీలో ఎన్డీఏ కూటమి ఏదో తప్పు చేసినట్టు. నేను అడుగుతా ఉన్నాను జగన్మోహన్ రెడ్డిని, నీ ప్రభుత్వ హయాంలో ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, అగ్రవర్ణాల పేదలకి ఎంబీబీఎస్ సీట్లలో 50% ప్రైవేటు కోటా కింద ఇచ్చి, ఎన్ఆర్ఐ కోటా కింద ఇచ్చి వారి యొక్క జీవితాలతో ఆడుకున్నది నువ్వా కాదా అని సందర్భంగా అడుగుతా ఉన్నాను. చేసిన తప్పులన్నీ చేసి కూడా ఈ రోజున అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర ఏ అంబేద్కర్ గారిని అయితే జగన్మోహన్ రెడ్డి అవమానించాడో, ఏ అంబేద్కర్ గారు పేరు తీసి అంతకు ముందర తెలుగుదేశం పార్టీ హయాంలో అంబేద్కర్ విదేశీ విద్యని అద్భుతమైనటువంటి కార్యక్రమం పెడితే అనేకమైన కేసుల్లో ముద్దాయి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ గారి పేరు తీసి జగన్ విదేశీ విద్య అని పేరు పెట్టుకునేటువంటి సాహసం చేసిన ఈ జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎస్సీ నాయకులు, మరి ముఖ్యంగా రాష్ట్ర ఎస్సీసీఎల్ అధ్యక్షుడు ఎవరైతే ఈ రోజున ప్రోగ్రాం కండక్ట్ చేశాడో, నేను అడుగుతా ఉన్నాను, నీ దళిత సోదరుల్ని చంపి డోర్ డెలివరీ చేసినప్పుడు ఏ రోజున నువ్వు అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరకు వచ్చి అడిగావా అని అడుగుతా ఉన్నాను. ఏ రోజన్నా సరే, ఎప్పుడైనా సరే దళితులకు సంబంధించి 27 పథకాలు రద్దు చేశారు. 27 పథకాలు నా దళిత సోదరుల యొక్క పథకాలు రద్దు చేశారు, ఎందుకు రద్దు చేశావని ఏ రోజన్నా ఈ ఎస్సీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ దళితులకు జరుగుతున్న అన్యాయం పైన ఏ రోజైనా గలమెత్తారా అని అడుగుతా ఉన్నాను.
ఈ రోజున పేదలకి నాణ్యమైనటువంటి విద్యను అందించాలా, వైద్యాన్ని అందించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని ఏదో ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారా? మీ పప్పులు ఉడకవు. ఎందుకంటే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నిన్ను కేవలం అంటే కేవలం ఎమ్మెల్యేగా పరిమితం చేశారంటే, కనీసం ప్రతిపక్ష నాయకుడుగా కూడా మళ్ళీ అవకాశం ఇవ్వలేదంటే, ఒకసారి నిన్ను ప్రతిపక్ష నాయకుడిగా చూశారు, ఒకసారి ముఖ్యమంత్రిగా చూశారు, ఇక వాళ్ళు నిర్ణయించుకున్నారు ఇక జీవితంలో నువ్వు ప్రతిపక్ష నాయకుడు లేదా ముఖ్యమంత్రి అయ్యే అవకాశమే లేదు. నీ దొంగ జపాలు ఆపు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అడుగుతా ఉన్నాను, అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాల్ని తొంగలో తొక్కినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి
శర్మ గారు ఎందుకు తీసేస్తున్నారు ఆ ప్లకార్డులు?
రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలు చేసేదానికి కాదు ఇది. అంబేద్కర్ గారి ఈ ప్రదేశం గౌరవప్రదమైనటువంటి ప్రదేశం. ఇటువంటి ప్రదేశాల్లో ఈ విధమైనటువంటి ఇట్లా అన్క్లీన్ గా పెట్టడం తప్పు కాబట్టి వీటి తీసేస్తున్నాం.
ఏమి అక్కడ వదిలేసి వెళ్ళారు, అవన్నీ తీసి చిన్న రెస్టారెంట్.
ఈ కాదు.
అది కరెక్ట్ కాదు అది.
పొద్దున్నుంచి అంతే ఉన్నాయి, పొద్దున్నుంచి అంతే ఉన్నాయి, పొద్దున్నుంచి అంతే ఉన్నాయండి, పొద్దున్నుంచి అంతే ఉన్నాయి, పొద్దున్నుంచి అంతే ఉన్నాయి. ఎవరు తీలా ప్రతి వాళ్ళకి ఇది ఒక ఆట అయిపోయింది. చేసుకున్న వాళ్ళు చేసుకొని తీసుకుని ఇప్పుడు మేము కార్యక్రమం చేసాం, మా జెండాలు తీసుకొని పక్క వచ్చేసాం కదా, వాళ్ళు కూడా వాళ్ళు చేసిన కార్యక్రమం పక్క వచ్చేసారు కదా.
ప్రతి దాన్ని
దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి, దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి.
మొబైల్ పక్క రావాలి.